అందరికీ హాయ్ అండి. ఇది పార్ట్ 2 మొగిలి దేవరకొండ ఒకటి పార్ట్ 1 అనమాట. ఇది మొగిలి కింద దేవుడి శివపార్వతులు ఉంటారు కదా, గుడి దర్శనం చేసుకుని తేరు తిరునాళ్ళు చూడడం అనమాట. ఇది ఈ వీడియో. అది లెంత్ ఎక్కువైపోతుందని అది పార్ట్ 1, ఇది పార్ట్ 2 అనమాట. ఇక్కడికైతే గుళ్ళోకి వచ్చేసాం క్యూలో నుంచి. ఇది మెయిన్ గర్భగుడి అనమాట. కొంచెం దూరంలో గర్భగుడి ఉందనంగా లోపల ఎంట్రన్స్లో ఇంతవరకే మనం చూపించగలం, లోపల అలో లేదు. ఇంతవరకు అయితే జనాలు ఫుల్గానే ఉన్నారు. కొంచెం పిల్లల్ని అయితే మేము ఎత్తుకొని వచ్చేసాము. దర్శనం అయిపోయింది, బయట వచ్చాము అనమాట. ఇక్కడ బయట ఉండే నవగ్రహాలు విగ్రహాలకి పిల్లలు మొక్కుతున్నారు. రీక్షిత మొక్కుతుంది, అది అది చూడండి ఎంత తమాషాగా మొక్కుతుంది చిన్నపిల్లలు. పడి పడి అయితే దండం పెట్టుకుంటున్నారు. ఇంకా భవ్య అయితే నెమ్మదిగా మొక్కుంటుంది. లడ్డు ఎక్కడున్నాడంటే లడ్డు ఇంక మొక్కుతాడు. మొక్కుతా ఉంటే బండారంతా మొహం పైనే పెట్టుకుంటున్నాడు అనమాట. ఆనందం అయిపోయింది గుడి చూసుకునేసి అంతా అయిపోయిన తర్వాత ఇంక మేమైతే అక్కడనే కొంచెం కూర్చొని రావాలి కాబట్టి అక్కడే కొంచెం కూర్చున్నాం. బండారు మొత్తం అయిపోయింది మొహానికి, కొంచెం కూర్చోవాలనేసి అక్కడే కూర్చుంటున్నామంట. దీక్ష కూడా బండారు ఎక్కువగా ఉంది, విభూది అయితే ఎక్కువ పెట్టుకుంది. భవ్య అయితే భక్తురాలు అయిపోయింది, పెద్ద భక్తురాలు భవ్య. అయ్యో కొంచెం కూర్చోవాలి కాబట్టి అక్కడే కొంచెం కూర్చొని అందరూ దర్శనాలు చేసుకుని వెళ్ళిపోయినారు. మేము కొంచెం లేట్ అయింది కాబట్టి మేమే లాస్ట్. మేము దర్శనం చేసుకొని ఇంక బయలుదేరాలి. మేము ఇంకా చిన్న చిన్న లోపలనే చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయన్నమాట. అది చిన్న చిన్న గుళ్ళు లోపల ఈ పక్కలోనే ఉన్నాయి. అమ్మవారంతా కూడా అక్కడంతా దర్శనం చేసుకొని తర్వాత మనం తిరునాళ్ళకి వెళ్ళాలన్నమాట. బాగా గోల చేస్తున్నారు తిరునాళ్ళకి వెళ్ళాలని. ఇంకా సంవత్సరానికి ఒకసారి వచ్చేది కాబట్టి ఇంకా వాళ్ళ ఆనందమే చూడాలి కాబట్టి ఇక్కడ అమ్మవారండి ఈ కంచి కామాక్షమ్మ పార్వతీ పరమేశ్వరి దేవి అనేసి అంటారు. మదర్ మీనాక్షి, 4 పేర్లు ఉన్నాయి. అంతా ఒకే అమ్మవారు, ఆదిపరాశక్తి. వచ్చి bangaru balli అన్నమాట. bangaru balli అండి ఇది, bangaru balli. దీన్ని తాకితే మంచి జరుగుతుంది అనేసి మేము ప్రతి సంవత్సరం వచ్చిన సంవత్సరం అంతా తాకే వెళ్ళాలన్నమాట. అందరూ వచ్చిన వాళ్ళంతా దీన్ని తాకే వెళ్తారు. bangaru balli అంటారు. పైన గోడకు పైన ఉంటుందన్నమాట. కింద నుంచి వీడియో తీస్తున్నాను నేను. వాళ్ళంతా ముట్టుకునేసిన తర్వాత మళ్ళీ నేను కూడా వెళ్ళి తాకానండి. అది తాకితే మంచిది అనేసి ఆడ అందరూ వచ్చిన వాళ్ళంతా కూడా తాకాల్సిందే. అక్కడ తాకితే మంచిది, bangaru balli అంటారు. తర్వాత ఇంక బయట వచ్చేసాము. తేరు అప్పటికైతే మేము 5:40 5:50 అట్లా అయింది. కానీ తేరు అయితే మాత్రం రెడీ చేస్తూనే ఉన్నారు. ఇంతకుముందు సార్ అయితే ఒక 7 గంటలకు అట్లా 6-7 గంటలకు ఎత్తేసేవాళ్ళు. ఇప్పటికైతే లేట్ అయిపోయింది కాబట్టి మేము తేరు చూసుకొని తాకేసి బయలుదేరేతాము అనేసి దానిపైన ఇంకా బొరుగులంతా చల్లాలనేసి అని చెప్తే అక్కడ తీసుకొని అక్కడే చల్లేసి తేరు పైన మేము ఇంకా తిరునాళ్ళకన్నా వెళ్దాము, ఇది లేట్ అయ్యే మారింది, తేరు చూడడానికి మనకి ఈసారి అవకాశం లేదు, అందరూ ఉన్నారు కదా పిల్లోళ్ళు, ఇంకా ట్రాక్టర్లో జనాలు అంతా ఉన్నారు, వాళ్ళంతా పోయినారు కాబట్టి ఇంకా బయలుదేరేసాము. ఇక్కడికి వస్తే ఈ మా ఊర్లో ఉండే పిల్లాడు ఒక అబ్బాయి అన్నమాట. ఇక్కడే పనిచేస్తుంటాను అక్క, వీడియోలో చూపించక్క, చూపిస్తే నేను ఇక్కడ చూపించి ఇక్కడ పనిచేస్తాను, ఇక్కడే నేను ఉండేది ఎట్లన్నాడు. సరే చూపిద్దామనేసి ఖచ్చితంగా అయితే తీసి చూపిస్తానని చెప్పేసి బయలుదేరి వచ్చానమాట. ఇంకా తిరునాళ్ళన్నీ స్టార్ట్ అయింది. వీళ్ళ ఆనందం చెప్పేకలే, వీళ్ళేమో తిరుగుతూ ఉంటారు, ఎక్కడ కళ్ళు తిరుగుతుందని నాకు భయం. వాళ్ళ లేచి లేచి చూస్తారు లడ్డు అయితే. ఇది ఫస్ట్ కార్ అన్నమాట. గిర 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 తిరిగేస్తుంది, కళ్ళు తిప్పేస్తాయని భయం ఎత్తుకునింది. కానీ వాళ్ళైతే నవ్వుతూనే ఎంజాయ్ చేశారు. వీళ్ళకైతే పండగే పండగ. అయితే నెమ్మదిగానే తిప్పమన్నాం, నెమ్మదిగానే తిప్పారు. ఏం ఎక్కువ తిప్పలేదు, 2 తావులేమో. ఇది ఇంకోటి ఫ్లైట్ లాంటిది ఇంకోటి, అంతే. ఆ రెండే తిప్పేసి ఇంకా టైం అయిపోయిందని బయలుదేరేస్తాము. అప్పటికే 6:30 ఆ మధ్య అయింది, అయినా తేరు కదలలేదనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు వాళ్ళతో పాటు, కాబట్టి ఏం భయపడకూడదని ఎక్కించేసాము. వాళ్ళైతే తిరిగేశారు. ఇది ఇంకా సేపు తిరుగుతుంది అన్నమాట, ఇంకొంచెంసేపులో తిరిగేస్తుంది, ఆపేస్తారనగా అప్పుడు లడ్డు దిగేస్తానని బట్టి దింపేసాము. ఇదైతే మొత్తం తిరునాళ్ళు అన్నమాట. ఇది మొత్తం ఇదంతా తిరిగేసిన తర్వాత వాళ్ళు ఇంకా అది ఇది కావాలని అడిగితే ఇంకో బండి అయితే ఎక్కించారు. అది ఫ్లైట్ లాగా ఉంటుంది. ఇదే లాస్ట్ అన్నమాట. ఇంకేం ఎక్కడానికి ఏం లేదు, అంతా పెద్దోళ్ళు ఎక్కేవి, చిన్నపిల్లలు ఎక్కేవి ఏం లేవు. ఇది చిన్నపిల్లలు ఇద్దరికి మాత్రమే. వాళ్ళైతే ఇంకా పెద్ద పెద్ద ఎక్కుతామంటారు, కానీ అక్కడి నుంచి దిగేస్తామంటే కూడా గబమని ఆపేయట్లేదు కాబట్టి ఏది ఎక్కించలేదు. ఏదైతే పిల్లలకి అనుకూలంగా ఉంటుందో, భయపడకుండా ఉంటారో దాన్ని మాత్రమే ఎక్కించామన్నమాట.